యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మేము తీస్తున్నటువంటి అనేక వీడియోలు కూడా చూసి చాలామంది kolatam నేర్చుకున్నారు. అన్ని టీంలు కూడా కోలాటాలు బాగా నేర్చుకొని మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
భారత్ మాతాకే
జై.
ఓకే అండి. రఘుకుల తిలక, ఈ రఘుకుల తిలక సాంగ్కి మొత్తం 4 స్టెప్పులు ఉంటాయి. ఈ 4 స్టెప్పులు కూడా అడుగు ఎలా వేయాలి, కర్ర ఎలా కొట్టాలి అనేది కూడా చూపిస్తాము. అదేవిధంగా రఘుకుల తిలకలో వేరువేరుగా పాటలు ఉంటాయి. మీరు గమనించుకొని ఆ ఆడియోని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే అండి. ఇప్పుడు మేము వేసే స్టెప్స్ పిల్లలు హుషారుగా వేయచ్చు, పెద్దవాళ్ళు స్లోగా వేయచ్చు. మేము స్టెప్పులు చూపిస్తాము, చూపిస్తూ చెప్తాం మీకు స్లో ఎలా వేయాలి, స్పీడ్ ఎలా వేయాలి అనేది కూడా. ఓకే అండి, చెప్పుకుందాం ఇప్పుడు స్టెప్స్. ఓకే, ఒకటో స్టెప్ చూడండి. ఒకటో స్టెప్పు ఇలా నిలబడి ఉంటాము అందరం కూడా. ఒకటో నెంబరు రెండో నెంబరు ఉంటారు. ఈ ఒకటో నెంబర్ ముందు లోపలికి వెళ్ళాలి, రెండో నెంబరు వెనక్కి రావాలి. ఎలా అనేది మీ ఇద్దరం చూపిస్తాం చూడండి. ఇలాగా ఫస్ట్ 1 2 3 4 5. చూడండి, కుడికాలు 1 2 3 4 5. మళ్ళీ 1 2 3 4 5. లెఫ్ట్ సైడే తిరగాలి అందరూ కూడా, ఎడం చేతి పక్కకి. ఇప్పుడు మళ్ళీ చూడండి, 1 2 3 4 5. ఒక లైన్ కదా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్తారు, మనం లోపలికి వెళ్తాము. చూడండి, 1 2 3 4 5 1 2 3 4 5. చూశారు కదా. ఫస్ట్ అందరం కూడా లోపలికి ఉంటాము, రెండో నెంబర్ బయటికి వెళ్తారు, ఒకటో నెంబరు లోపలికి వెళ్తారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆపోజిట్, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, నేను ఇలా ఉంటాను. ఈ స్టెప్ ఒక్కటే నిదానంగా చూసి నేర్చుకోండి. కొర్ర స్టెప్పులన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఓకే, ఇప్పుడు అందరం కూడా చూపిద్దాము. రెడీ? ఒకటో step ready, start. 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5. ఓకే అండి, చూశారు కదా ఒకటో స్టెప్పు. నేను స్లోగా వేసాను, పిల్లలు స్పీడ్గా వేసారు. పెద్దవాళ్ళైతే నేను వేసినట్టు వేసుకోవచ్చు, పిల్లలైతే ఇలా స్పీడ్గా వేయచ్చు. ఓకే, ఇప్పుడు రెండో స్టెప్ చూపిస్తాం చూడండి. రెండో స్టెప్ వేసి చూపిస్తాం చూడండి మీ ఇద్దరమే. రెడీ? 1 2 3 4 1 2 3 4. ఇది రెండో స్టెప్. అందరం వేసి చూపిద్దాము. Ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది రెండో స్టెప్పు. చూడండి, నేను వేసేటప్పుడు పెద్దవాళ్ళు ఎలా వేస్తారో అలా వేస్తూ ఉన్నా స్లోగా. పిల్లలు స్పీడ్గా వేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళైతే ఇలా వేయండి, పిల్లలైతే అలా స్పీడ్గా వేసుకోండి. ఓకే, ఇప్పుడు మూడో స్టెప్ చూడండి, మేము ఇద్దరే చూపిస్తాము. మూడో స్టెప్పు చూడండి ఒకసారి. ఎడం పక్క కుడి పక్క, ముందు వెనక, మళ్ళీ ఎడం పక్క కుడి పక్క, ముందు వెనక. 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది స్టెప్పు. ఓకేనా? నేను స్లోగా వేస్తాను, అమ్మాయి స్పీడ్గా వేస్తారు చూడండి. పిల్లలు అలాగా స్పీడ్గా అయింది, పెద్దవాళ్ళు స్లోగా అయింది. Okay, ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Okay, ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, మూడో స్టెప్ చూపించాము. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి. చూడండి, ఇలా ఉంటాము, ఇలా ముందుకి 1 2 3 4 అంట కొడతాము. మళ్ళీ పక్క జోడి ఇక్కడికి 1 2 3 4. ఇది స్టెప్పు. ఆ స్టెప్ ఎలా వేయాలో మీ ఇద్దరు ఒకసారి చూపిస్తాము. ఓకే, ఇలా ఉంటాము జోడి జోడి. చూడండి, ఒకటో నెంబరు 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇలా వేయాలి. ఓకే, ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. నాలుగో step, ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, చూశారు కదా, ఒకటో నెంబర్ ముందుకి 2 అడుగులు వేసుకొని వెళ్ళాలి. 1 2 కొట్టుకొని 3 4 ఆడే ఉండి 3 4 కొట్టాలి. తర్వాత 1 2 వెనక్కి రావాలి. వెనక్కి వచ్చిన తర్వాత నిలబడి 3 4 కొట్టాలి. ఆ తర్వాత మన పక్క జోడి కదులుతారు.
వాళ్ళు కూడా అంతే, అదేవిధంగా 1 2 ముందుకెళ్తారు, 3 4 పైన కొడతారు, మళ్ళీ 1 2 వెనక్కి వస్తారు, 3 4 పైన కొడతారు. అలా మారుతూ ఉంటాం. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిద్దాం నాలుగో step. Ready, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఓకే అండి, ఈ నాలుగు స్టెప్పులు ఇప్పుడు పాట ప్లే చేసి చూపిస్తాము. ఓకే,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా,
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.